ఒక వయసు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. మా గురువు గారు ఆయన మీకు చూపిస్తాను, ఆయన అనుభవాలు మీకు చెప్తారు. ఆయనకి ఒక K G chicken V I P chicken order ఇచ్చారు. ఆయన నేను నా పని చేస్తుంటాను, ఆయన మీకు కొన్ని మంచి విషయాలు చెప్తుంటారు, వినండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. గురుగారు నమస్తే.
ఓకే. నమస్తే. ఇప్పుడు ఏమిటంటే ఆ!
చెప్పండి గురుజీ.
ఏమిటంటే పూర్వం రోజుల్లో బతుకున్న వాళ్ళకి వయస్సు ఎక్కువయ్యే కొద్దీ ఇక్కడ మనుషులు ప్రెజెంట్ మనుషులకి రోగాలు రకరకాలు ఇవి అన్నీ వస్తుంది. పూర్వం ఉండేవి కాదు అంటే కారణం ఏంటంటే ఒక అరవై అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వాడికి కూడా పిల్లలతోటి వాళ్ళ మనవలు మనవరాళ్ళతో ఆడుకునేటువంటిది మాట్లాడేటువంటి ఇది వస్తే ఆటోమేటిక్గా వాళ్ళ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. మైండ్ మైండ్ యాక్టివేట్ అయినప్పుడు వాళ్ళ పాత విషయాలన్నీ కూడా జ్ఞాపకం వచ్చి మనుషులు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు. మనం మాట్లాడకుండా అలాగ ఉండిపోతే ఏమవుతుందంటే దీనికి మనుషుల యొక్క ఒక విధమైనటువంటి డిప్రెషన్ లాంటిది వచ్చేస్తుంది మెల్లిగా. అంచేత ఏమవుతుందంటే బాగా ఓల్డ్ అయిపోయినా నేను, ఇది అయిపోయినా అనే ఉద్దేశం ఉంటారు. సో అటువంటివి లేకుండా ఉండాలంటే ఈ కంబైన్డ్ కుటుంబాలు పూర్వం ఉన్న ఇది చూడండి, కంబైన్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి నవ్వులు కానీ ఇవి కానీ పండగలకి అట్లీస్ట్ పండగలకి వాటికి ఏమైనా వస్తే కలిసి మాట్లాడుకునేవి, సరదాగా మాట్లాడుకునే వాళ్ళంతా చేసేటువంటి ఆ ఉల్లాసం ప్రజెంట్ దాంట్లో కనిపిస్తుంది. అది మనం అందరం కూడా స్లో ఇంప్రూవ్ చేయాలి. అది మనం ఎంత ఇంప్రూవ్ చేయగలిగితే మన కుటుంబాల్లో కూడా అంత సుఖం శాంతి అన్నీ ఉంటాయి. చాలా ఇంకొద్దు అది
అది మీకు అంటే అరవై సంవత్సరాల గురించి, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు అలా ఉండాలని మీరు చెప్తున్నారా? అరవై నుంచి స్టార్ట్.
అలా ఉంటేనే వాళ్ళకి ఆ విధమైన ఇది వస్తుంది. పిల్ల అంటే మా కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అని కాదు, మనవలు మనవరాళ్ళు వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే ఆ థర్డ్ జనరేషన్, అది థర్డ్ జనరేషన్ తోటి వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు పిల్లలకి అరే అలా కాదు ఇలాగా మాట్లాడు, అలా మాట్లాడు, ఇలా ఉండు అనేటువంటిది ఒక విధమైన ఇది అవుతుంది. ఆ నేర్పినప్పుడు వీళ్ళకి కూడా మైండ్ యాక్టివేట్ అయ్యి వాళ్ళతో ఉల్లాసంగా మాట్లాడి ఆడుకోగలుగుతారు. అది ఇలా అలా మాట్లాడుకుంటారు. అది
ఓకే, గురువుగారితో ఇంకా కూడా ఓసారి నీట్గా కడుగుతా, ఓకేనా? మీరు అన్నందుకు.
అదే అన్నమాట. ఇందాక గురుగారు చెప్పారు కదా, ఆమె ఉందా లేదా చూస్తాను. రైట్ రైట్ ఆన్లో ఉంది.
నీ భాష
ఇందాక గురుగారు చెప్పారు కదా, ఆయన ఏంటంటే గురుగారు మీ మీరు చేసింది ఏది వృత్తి?
నేనే ఇంజనీర్.
ఇంజనీ ఇంజనీరింగు. మీ చేతి కింద ఎంతమంది పనిచేశారు?
నా దగ్గర ఎప్పుడు పని చేసినా రెండు వేలు మూడు వేల మంది తక్కువ ఉండేవాళ్ళు.
బాబా బాబా రెండు మూడు వేల మంది.
నేను కట్టిన ఫ్యాక్టరీలు కూడా చాలా, నేను కట్టినవి అన్ని ఫ్యాక్టరీలు.
ఇందాక చూసారా, సారు మనకు కనిపించడమే ఇలాంటి మనుషులు అదృష్టం. సార్ది ఒక పెద్ద చరిత్ర. అంటే మెడికల్ మెడికల్కి సంబంధించింది కదా గురించి, మెడికల్కి సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీలు కట్టిన మనిషి ఆయన. ఇందాక మీతో మాట్లాడిన ఆయన ఆయన రిటైర్ అయిపోయి కూడా గురుగారు మీరు పదిహేను సంవత్సరాలు అయిందా? ఎక్కువైందా?
పది సంవత్సరాల పైన, పద పదమూడు సంవత్సరాల పైన.
అంటే మీ దానికి రిటైర్మెంట్ ఉంటుందా?
లేదు, నేను చేసి తీసుకున్నాను.
చేసుకున్నా అంటే చూసారా, వీళ్ళ వృత్తికి ప్రైవేట్ కాబట్టి రిటైర్మెంట్ ఉండదు. ఆయన ఇంకా చాలు, మిగతా జనం కూడా వాళ్ళు కూడా ఈ వర్క్లోకి రావాలి కదా, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా, మనం ఒకరోజు సంపాదించుకుంటే ఎలా అనే ఉద్దేశంతో మీరు డ్రాప్ అయిపోయారు అంతే కదా. లేకపోతే సార్ వాళ్ళ ఫీల్డ్లో కంపెనీలు పెట్టి ఓ డబ్బులు ఆర్జించి చాలామంది అలా ఉంటారు, కానీ సార్ అలా కాదు. నిప్పురా గురుజీ మూడు వందల ఎనభై ఐదు
ఎంత వచ్చిందా? ఓకే.
ఓకేనా? మీడియం కొడదామా? మీడియం కొడదామా?
అదే మీకు ఇలా కమ్ ఇది ఉంటుంది, బోన్స్ అయ్యి అలా.
గురుగారు ఇంకా సారు తిరగని దేశాలు అంటుండు. ఆల్రెడీగా మేము సార్ని మన యూట్యూబ్ కలిసినప్పుడల్లా వచ్చినప్పుడల్లా ఆయన అంటే ఖాళీ ఉన్నప్పుడు మనకి ఈ టైంలో వస్తే సార్ని ఖచ్చితంగా ఆయన అనుభవాన్ని మన యూట్యూబ్లకి యూట్యూబ్ అంటే వీక్షకులకి అంత పరిచయం చేస్తుంటారు సార్ గురించి అన్నీ తెలుసుకొని. ఆయన ఒక పరిపూర్ణమైన జీ అంటే అన్ని దేశాలు తిరిగి వచ్చున్నారు ఆయన. అన్ని రౌండ్లు అయిపోయినాయి గురుజీ? ఏదో తిరగలేదని చెప్పారు. ఆఫ్రికానా?
ఆఫ్రికా ఉంది.
ఆఫ్రికా ఒకటేనా? ఎందుకు అక్కడ పోకపోవడానికి కారణం ఏమైనా ఉందా?
అదొకటే. అంటే అక్కడ వెళ్ళినప్పుడు ఇంజక్షన్ చేయించుకోవాలి వెళ్ళాలన్నారు. దానికి స్పెషల్ ఇంజక్షన్ చేయించుకోవాలి. ఆఫ్రికా అది అడవి ప్రదేశం, జంతువులు ఎక్కువ ఉండి రోగాలు అంటు రోగాలు బాగా త్వరగా వస్తాయి అక్కడ తిరిగితే.
ఓకే ఓకే.
అంచేత ఆ ఇంజక్షన్ ఏదో అన్నారు, ఇప్పుడు ఏదో ఇంజక్షన్ అన్నారు. ఇంజక్షన్ చేసిన దా దాన్ని బట్టి వస్తుంది.
అంటే అక్కడ దేశం వాళ్ళు ఆ లెటర్ ఏమైనా కావాలంటారా? లేకపోతే అవసరం లేదు.
అది అదైతే పక్క సేఫ్టీ అంటే జంతు సంబంధమైన రోగాలు రాకుండా అది
మనం మనం ఎంచుకోవాలి ఊరికే. ఆ! ఓకే. ఇప్పుడు ఆఫ్రికా వాళ్ళేనా? అమెరికాలో కూడా కొంతమంది ఉంటారు.
ఉంటారు
ఆఫ్రికా దేశానికి, అమెరికాకి కొద్దిగా ద- దగ్గర ఉందా?
దగ్గరే కదా. అక్కడ కూడా వాళ్ళకి వాళ్ళకి కూడా ఇంకా మనకే దగ్గర ఆఫ్రికా.
మనకే దగ్గరనా?
ఆ,
ఓకే. కానీ మన దేశంలో వాళ్ళు లేరు కదా గురూజీ. ఆ!
మనం ఎందుకంటే అక్కడ వాళ్ళు ఆ- ఆ- ఆఫ్రి అమెరికాలో ఏంటంటే వాళ్ళు సొంతంగా బయట వాళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ. ఎందుకంటే వాళ్ళకి
ఆహాహా! ఆ బయటోళ్ళు ఎక్కువొచ్చేసరికి ఆఫ్రికన్స్ కొంతమంది ఎక్కువయ్యారని?
ఆ, ఎక్కువ మన ఇండియన్స్ అలా వెళ్ళిపోతున్నారు, వెళ్ళి ఉంటున్నారు అక్కడ.
ఓకే. ఓకే. Okay.
అలాగే వాళ్ళు అక్కడికి వెళ్ళి బతుకు తెరువుకి అలా వెళ్ళారు.
Okay. Okay.
ఆ ఆ రోజుల్లో వెళ్తే అమెరికా ఈ రోజు కూడా డబ్బును తీసింది కనుక దానికి ఏంటి అందరూ అట్రాక్ట్ అవుతారు అక్కడ.
హ్మ్. ఓకే. ఎలా వాళ్ళంతకు వాళ్ళు ఆ సంపదను అలా సృష్టించుకోగలిగారా?
అది ఆ, అదే, ఆ.
హ్మ్. సృష్టించుకోగలిగారా?
వాళ్ళ ఆ,
అంటే సృష్టిని. అంటే రోడ్లని ఇవన్నీ కొద్దిగా
ఆ, రోడ్లు అలా చేసి ముందు నుంచి ఇది చేస్తున్నారు. కానీ ప్రపంచంలో ఎవరైనా సరే న్యూజిలాండ్ చూడాలి.
హ్మ్. హ్మ్.
న్యూజిలాండ్ ఆస్ట్రేలియా తర్వాత ఉంటుంది.
తర్వాత అమెరికా తర్వాతనా? ఆస్ట్రేలియా తర్వాత?
ఉం. మామూలుగా కూడా న్యూజిలాండ్ చూస్తే నీకంటే భూమి వచ్చిన తర్వాత అంటే మన ల్యాండ్ మన సముద్రం నుంచి బయటకు వచ్చిన ఒరిజినల్ ల్యాండ్ ఎలా ఉంటుందో అంత పచ్చదనమే అంత.
ఆ! ఆ! న్యూజిలాండ్‌లో ఉంటదా?
ఫ్యాక్టరీస్ కానీ కానీ ఏముండవు ఆ ఊళ్ళో న్యూజిలాండ్.
ఆ! ఆ దేశంలో.
ఎంత ఎక్కడ చూసినా కానీ ఆ, ఈ గడ్డి పెరిగి గోధుమ పెరిగి పచ్చగా కనిపిస్తుంది.
ఫ్యాక్టరీసే ఉండవా?
గొర్రెలు ఊలు ఆ మిషన్ చూపిస్తాడు, ఊలు మిషన్తో కట్ చేస్తారు దాన్ని, ఇంత ఊలు వచ్చేస్తుంది బరికి గొర్రె.
ఆ! బర్రె. ఆ! గొర్రె గొర్రెలా?
ఆ, ఆ, గొర్రెలు ఆ ఊరితోటే మనకి అన్ని ప్రపంచంలో స్వెట్టర్లు కానీ ఇవి కానీ ఊరు సంబంధించి అన్నీ అక్కడి నుంచే ఎక్కువ
బర్రెలా? ఆ! వాళ్ళది సృష్టి అంటే తయారీ ఓన్లీ ఆహ్, స్వెటర్స్ ఈ బట్టలకు సంబంధించినవి.
బట్టలకు సంబంధించి ఇవే ఉంటాయి.
అంతేగాని కెమికల్స్ ఇట్లాంటివి ఏమి అది నిషేధించింది, తయారవ్వవు అక్కడ.
ఆ, అటువంటి సార్ ఉండే.
రైట్.
కానీ మనము ఎంత దూరం ప్రయాణం చేసినా అక్కడ అంత పచ్చకారంగా అనిపిస్తుంది గది అంతే.
రైట్. ఆ! ఆ! అంతా పచ్చగానే ఉంటుంది.
అలా ఐలాండ్లో అన్నీ మన
హ్మ్. అదే అదే మన మా మోహన్ బాబు కొడుకు మంచు విష్ణు ఆహ్, న్యూజిలాండ్‌లో ఆ పెయింటింగ్ అలానే ఉంటుంది.
ఆ, ఆ,
అది ఇది అని మొన్న అన్నాడు. ఆ! వెరీ గుడ్, కరెక్టే మీరు చెప్పింది. హ్మ్. హ్మ్.
సరే అయ్యా, ఓకేనా?
అక్కడ ఎనీ వన్ ఫ్యాక్టరీస్ ఉండవు. మన దేశంలో అట్లా కాదు గురించి అన్నీ కావాలి కదా మనకి.
ఆ, అది మనకు కావాలంటే జనాభాను బట్టి అక్కడ జనాభా తక్కువ.
అంటే అది తక్కువ. ఎంతమంది ఉండొచ్చు అందాజ?
ఇప్పుడు ఇదే జనాభా మహా ఉంటే ఒక అంతే, ఒక రాష్ట్ర మన మన రాష్ట్ర జనాభా అంత ఉంటారు అక్కడ.
రెండు మూడు కోట్లు ఉంటారా మొత్తం దేశం మొత్తం? ఓహోహో రైట్, నాలుగైదు కోట్ల మాదిరి
నువ్వు తెల తెలంగాణ తీసుకో లేదా ఆంధ్రప్రదేశ్ అంతే, ఒకటే, రెండు కాదు మళ్ళీ.
అంతే ఒకటే. ఓకే ఓకే ఓకే, అందుకోసం ఇంకా ఉన్నదాన్ని.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ యూనిట్కి వాళ్ళు చేసే ప్రిన్సిపల్ ప్రకారంగా. కానీ చూడవలసిన దేశం ఇది.
ఓకే,
మిగిలిన వాటిలో నేను చూసిన వాటిలో ప్లెయిన్గా ఎక్కడా ఇది లేకుండా ఉండేటువంటి రెండు సార్లు వెళ్ళాను.
ఎన్నిసార్లు పోయారు? ఎన్ని రెండు సార్లు వెళ్ళారా? ఎంత కాస్ట్ ఎంత ఉంటుంది?
ఏమో అంటే నేను ఆస్ట్రేలియాలో మా మరదలు గారు వాళ్ళ అమ్మాయి అని అల్లుడు చేస్తున్నారు. ఆడికి వెళ్ళినప్పుడు ఆస్ట్రేలియా చూసి న్యూజిలాండ్ వెళ్ళాను. తర్వాత ఇంకోసారి న్యూజిలాండ్ వెళ్ళాను. బాగుంది గ్రీనరీ అని మొత్తం ఇచ్చాను. అక్కడ వేడి బుగ్గలు వస్తాయి. ఆ వంటలు చేసుకున్నప్పుడు చాలామంది ఆ గ్యాస్ వాడరు, ఆ వేడి బుగ్గల మీదే వంట చేసుకుంటారు. వేడి నీళ్ళు
వేడి బొగ్గులు అంటే మన అగ్నిగోళం అనేది
నీరు మన కాలువ నీరు వస్తే ఎలా వస్తుందో అలాగా అలా వస్తాయన్న భూమిలోంచి వస్తే అది అది మన ప్రపంచం ఉత్తరం దక్షిణం చూసా, అది ఎక్స్ట్రీమ్ దక్షిణం వైపు అన్నమాట.
ఓకే ఓకే
ఎక్స్ట్రీమ్ ప్రపంచంలో రౌండ్ దీనికి ఎక్స్ట్రీమ్ దక్షిణంలో ఉంది. అక్కడ అక్కడ దాటితే టెంపరేచరు నీకు మైనస్ ట్వంటీ అలా వెళ్ళిపోద్ది టెంపరేచర్.
మరి ఇంత అగ్నిగోళాలు ఇవి ఎట్లా వస్తాయి వాళ్ళకి?
భూ అవును, భూమిలో భూమిలోంచి అగ్ని ఇది భూమి భూమిలో అగ్ని సంబంధించిన ఉన్నాయనుకో, లేదా ఉన్న భూమి కూడా మండుద్ది కదా, బొగ్గులు ఉన్న ఇది ఉన్నా అవన్నీ మండిపో ఆటోమేటిక్గా వేడికి మండినప్పుడు ఆ దాని నీరు పైకి ఉబ్బుద్ది అన్నమాట.
కొండలా? ఓకే ఓకే ఓకే, అక్కడ ఆ భూమి సాయిల్ అలాంటిది, అది ఇంకా వేడి
ఆ ఏరియా ఆ ఏరియా సాగుతుంది. ఆ ఊళ్ళో ఉన్నాయి కొన్ని ఊళ్ళు, ఆ ఊళ్ళో ఈ నీరు వెళ్ళిన ఊళ్ళని కూడా అలాగే వంటలు వండుకుంటారు దాన్ని ఆ వేడి నీళ్ళతో.
నీళ్ళు వస్తుంటాయి, అవి అవి కూడా వస్తుంటాయి.
ఇంకా గ్యాస్ అదే వాడరు.
ఓకే, అంటే టౌన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
టౌన్స్ ఉంటాయి. అంటే మనం ఈ ఉన్న చోటకి వెళ్ళి చూస్తే ఆ వెళ్ళి మొత్తం ఏరియా అన్నీ కూడా అలాగే ఉంటాయి.
ఓకే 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 ఓకే
అక్కడ అదొక ఇది.
ఓకే, తప్పకుండా చూడాల్సిన దేశాల్లో న్యూజిలాండ్ ఒకటి compulsory.
కానీ అక్కడ అది చూస్తే మనకి అంటే భూమి నిజంగా ఏం డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే ఎలా ఉంటుందని తెలుస్తుంది.
Okay okay, thank you Guruji, ఒకసారి సంప్రదిస్తాను.
okay అమ్మా, thank you, సంతోషం.
Thank you. అది చూశారు కదా సీనియర్స్. గురుగారు గురుగారు మనది వచ్చింటుంది కదా, మనది వచ్చింటుంది, ఏమైనా పెట్టమంటారా మీ దాంట్లో? లేకపోతే
నా దాంట్లో నా నెంబర్కి పంప
పంపించి కాదు, మీది మీ దాంట్లో చూస్తేనే వస్తుంది.
వస్తుందా?
ఒకసారి అండి, ఒకసారి ఒకసారి ప్లీజ్. Okay, bye.